యక్ష పర్వతం 7వ భాగం. తమ ముందు ఉన్న శిథిలాల భవనాల కేసి కన్నార్పకుండా చూస్తూ దేవదత్తుడు, అవి ఏ కాలం వాటివై ఉండవచ్చు, ఏ కారణం చేత జనశూన్యమైపోయి ఇలాంటి శిథిల స్థితికి వచ్చినాయి అని ఆలోచించసాగాడు. ఖడ్గవర్మకు మాత్రం ఆ మాంత్రికుణ్ణి జడలభూతాన్ని పట్టుకుని ఎంత త్వరగా హతమార్చి అక్కడి నుండి బయటకు వెళదామా అని ఆత్రంగా ఉన్నది. 1-2 నిమిషాల కాలం ఖడ్గజేవదత్తులు మౌనంగా ఎవరి ఆలోచనల్లో వారు ఉన్నారు. అంతలో వాళ్ళు కూర్చున్న చోటుకు దాపులనున్న ఒక రాతి గోడను ఏదో బలమైన వస్తువు గట్టిగా తాకినట్లు శబ్దం అయ్యింది. ఆ శబ్దం వింటూనే ఖడ్గవర్మ చప్పున లేచి నిలబడి, జీవా, ఏమిటి ఆ శబ్దం? ఆ దుర్మార్గులు ఇద్దరూ మన మీద దొంగ దెబ్బ తీయాలని బయలుదేరి రావటం లేదు కదా అన్నాడు. ఆ మాంత్రికుడికి జడలభూతానికి పట్టపగలు మన మీద దాడి చేసేటంత ధైర్యం ఉన్నదనుకోను. అయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి అంటూ దేవదత్తుడు గోడ దగ్గరకు బయలుదేరాడు. ఖడ్గజేవదత్తులు ఇద్దరూ శిథిలావస్థలో ఉన్న రాతి గోడను సమీపించి అవతలికి చూడబోయేంతలో మాంత్రికుడు ఎగిరి గోడ మీదకు వచ్చి, ఓరి నరమానవుల్లారా, మీ ఇద్దరినీ ఇప్పుడే మహాభూతానికి బలి చేస్తున్నాను అంటూ కత్తిని దేవదత్తుడి కంఠం కేసి విసిరాడు. ఖడ్గవర్మ తన కత్తితో మాంత్రికుడి కత్తిని పక్కకు నెట్టి, ఓరి మాంత్రిక శుంఠ, ఆ బలి ఏదో చెయ్యక వాచాలత కొద్దీ ముందుగానే మమ్మల్ని హెచ్చరించి ప్రాణం మీదకు తెచ్చుకున్నావు అంటూ వాడి చెయ్యి పట్టుకుని ముందుకు గుంజాడు. మాంత్రికుడు దభీమంటూ గోడ మీద నుండి కిందకు పడిపోయాడు. ఈ సంఘటన జరుగుతున్న సమయంలోనే గోడ అవతల నుండి కొన్ని కంఠాలు, ఒరే వెర్రి మాంత్రికుడా, వాళ్లను చంపకు, పూజారిని వాళ్లను ప్రాణాలతో కదా పట్టుకుని రమ్మన్నది అంటూ అరిచాయి. ఈ లోపల బలి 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 అంటూ జడలభూతం తన గురువుకు పట్టిన గతి కానక ఆవేశోత్సాహంలో గోడ మీదికి కొండముచ్చులాగా గెంతి నిలబడింది. భూతం కిందకి చూసి తన గురువు నేలకరిచి ఉండటం గమనించి కీచుమని అరవబోయేంతలో దేవదత్తుడు దాని కాలు పట్టుకుని బలంగా లాగి అది కింద పడబోయే సమయంలో నడుం మీద గట్టిగా ఒక తన్ను తన్ని, ఖడ్గా, మనం ఇక ఇక్కడ నిలబడటం క్షేమం కాదు. ఈ ప్రదేశమంతా మాంత్రిక వెధవల పుట్టలాగా ఉంది. గోడ అవతల అరుపులు విన్నావా? మనం ఆ కనబడే భవనాల్లో దేనిలోకైనా పోయి వాళ్ళు మనను చుట్టుముట్టకుండా చూసుకుందాం అన్నాడు. ఆ వెంటనే ఇద్దరూ శిథిల భవనాలకేసి పరిగెత్తి ఒక గది ద్వారం ముందు నిలబడి మాంత్రికుల గుంపు గోడ దూకి తమ కేసి వస్తున్నారేమో అని వెనక్కు తిరిగి చూశారు. వాళ్లకు గోడ పక్కన రెండు చేతులతో నడుం పట్టుకుని మూలుగుతున్న జడలభూతం, తన బెణికిన మోచేతిని అటు ఇటు తిప్పే ప్రయత్నం చేస్తూ అబ్బా అబ్బా అంటున్న మాంత్రికుడు తప్ప ఎవరూ కనిపించలేదు. గోడ అవతలి నుండి వచ్చిన హెచ్చరిక విన్నావా? ఆశ్చర్యంగా లేదా అన్నాడు ఖడ్గవర్మ దేవదత్తుడితో. ఆశ్చర్యం ఎందుకు? ఆ దుర్మార్గులు తమ మిత్రులకు చేసిన హెచ్చరిక వల్ల మనకు ఈ శిథిల భవనాల్లో రాణివాసం వెలిగిస్తున్న పూజారిని మనిద్దరినీ ప్రాణాలతో పట్టుకుని రమ్మనటం తెలిసిపోయింది. ఇక మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఆ పూజారిని పట్టుకుని సంగతి సందర్భాలేమిటో తెలుసుకుందాం అన్నాడు దేవదత్తుడు నవ్వుతూ. ఆ తరువాత ఇద్దరూ శత్రువులు తమ మీదకు ఎటు నుండి దాడి వస్తారో అని 1-2 నిమిషాలు ఊపిరి బిగబట్టి నిలబడ్డారు. కాని ఎక్కడా శత్రువుల ఆచూకీ లేదు. జడలభూతం, మాంత్రికుడు ఆ మొండిగోడ పక్కన కూర్చుని బాధతో మూలిగే మూలుగులు తప్ప మరే శబ్దమూ లేదు. ఖడ్గవర్మ తాము నిలబడి ఉన్న ద్వారం కేసి ఒకసారి పరీక్షగా చూసి, జీవా, ఈ బలమైన కొయ్య తలుపులు చూశావా? వీటి వెనక భవనాల్లో దేనిలోకో పోయే మార్గం ఉండి ఉంటుంది. తెరచి చూద్దామా అన్నాడు. ఇక అంతకన్నా చేసేదేముంది? ఎంతసేపని ఇక్కడ నిలబడగలం? ఆ మాంత్రిక భూతాలను వాళ్ల కర్మకు వాళ్లను వదిలి తతిమ్మా వాళ్ల వ్యవహారం తేలుద్దాం. తలుపులు మాత్రం జాగ్రత్తగా తెరవాలి సుమా. మాంత్రికుల మంద వాటి వెనుక మన కోసం ఆయుధాలు పట్టుకుని ఉండవచ్చు అన్నాడు దేవదత్తుడు. ఖడ్గవర్మ ఒక చేతిలో కత్తి సిద్ధంగా పట్టుకుని రెండవ చేత్తో తలుపులను బలంగా నెట్టాడు. అవి కిర్రుమంటూ కొంచెం కదిలినాయే తప్ప తెరుచుకోలేదు. తలుపులకు వెనక గడివేసి ఉన్నదేమో అన్న అనుమానం మనకు ఎందుకు కలగలేదు అంటూ దేవదత్తుడు వాటిని బలంగా రెండు చేతులతో పట్టుకుని వెనక్కు నెట్టాడు. తలుపులు కిర్రుమనే రణగొణధ్వనులతో ఒక్కసారిగా తెరుచుకున్నాయి. ఖడ్గదేవదత్తులు ఇద్దరూ గడప దాటి లోపలకు వెళ్లారు. అది చాలా విశాలమైన గది. అంతా ఖాళీగా ఉన్నది. అందులో మనుషులు ఎన్నడైనా నివసించిన సూచనలు ఏమీ లేవు. గది అన్ని మూలలా పెద్ద పెద్ద సాలెగూళ్ళు, గోడల నుండి వేలాడుతున్న గబ్బిలాలు వాళ్ళ కంట పడినాయి. ఆ గది చివర తలుపులు విరిగి పక్కకు ఒరిగిపోయి ఉన్న ఒక ద్వారం కనిపించింది. ఇక ఆలస్యం చేయటం ఎందుకు? నిండా మునిగిన తరువాత చలేమిటి? పద, ఈ శిథిల భవనాల్లోని అన్ని గదులు వెతుకుదాం. ఏ గదిలోనైనా మాంత్రికుల నాయకురాలు పూజారిని కనిపించకపోదు అన్నాడు దేవదత్తుడు. ఇద్దరూ జాగ్రత్తగా నడుస్తూ పోయి రెండవ గదిలో ప్రవేశించారు.
అది మొదటి దానికన్నా బీభత్సంగా ఉన్నది. వాళ్ళు రావటం చూస్తూనే బాగా బలిసి ఉన్న పంది కొక్కులు నాలుగైదు బౌక్ బౌక్కుమని అరుస్తూ గదిలో అటూ ఇటూ పరిగెత్తసాగాయి. గద్ద ప్రమాణంలో ఉన్న గొడ్లగోబ ఒకటి పైనుండి క్రిందకు బాణంలాగా ఎగిరి వచ్చి ఆ పందుల్లో ఒకదాన్ని పట్టుకుని అంత ఎత్తులో ఉన్న ఒక కిటికీ గుండా బయటకు ఎగిరిపోయింది. ఆహా, ఏం పంది కొక్కులు, ఏం గొడ్లగోబలు, అన్నీ వాటి మామూలు ప్రమాణానికి రెండింతలు మూడింతలుగా ఉన్నాయే. ఈ శిథిల భవనాల ప్రాంతాన ఏం తిని ఇవి ఇంతగా దొక్కగా బలిసినట్లు అన్నాడు ఖడ్గవర్మ. బహుశా పూజారిని వాటికి అప్పుడప్పుడు తన శిష్యుల్లో దొక్కబలిసిన వాళ్లను మేతగా వేస్తున్నదేమో అంటూ దేవదత్తుడు పెద్దగా నవ్వి, పద, ముందు ముందు మరేం వింతలు ఉన్నాయో చూద్దాం అన్నాడు. ఖడ్గదేవదత్తులు ఆ విధంగా మరికొన్ని గదుల్లో ప్రవేశించారు. కొన్ని చోట్ల మెట్లెక్కి భవనాల్లోని పైభాగాలు చూశారు. వాళ్లకు ఎక్కడా మనిషి గాని లేక మనిషి నివసించిన జాడలు ఉన్న ప్రదేశం గాని కనిపించలేదు. ఖడ్గా, ఈ మాంత్రిక వెధవలు వాళ్ల నాయకురాలి ఆజ్ఞను మహా తెలివిగా అమలు చేయడానికి చూస్తున్నట్లున్నది. నా అనుమానం వాళ్ళు మనను రహస్యంగా వెన్నంటి వస్తున్నారని. ఆ పూజారిని మనను ప్రాణాలతో కదా తన దగ్గరకు పట్టుకుని రమ్మన్నది. మనం ఏ భవనంలో ప్రవేశించి మరే భవన ప్రాంతానికి చేరామో కూడా తెలియటం లేదు అన్నాడు దేవదత్తుడు. మనం తిరిగి పోదామంటావా ఏం అని అడిగాడు ఖడ్గవర్మ. అంతకన్నా చేసేదేముంది? ఈ శిథిలాల్లోంచి మళ్లీ వెలుగులోకి పోవాలంటే గుహలో నుండి ఉన్నదారే శరణ్యం కదా, అక్కడకు చేరగలమేమో చూద్దాం అన్నాడు దేవదత్తుడు. ఇక్కడ నుండి బయటపడి గాయపడిన భూతాన్ని మాంత్రికుణ్ణి పట్టుకుని నాలుగు తన్ని ఆ పూజారిని కథ ఏమిటో తెలుసుకుందాం అన్నాడు ఖడ్గవర్మ. వాళ్ళు ఇద్దరూ అంతకు ముందు తాము వచ్చిన గదిద్వారం కేసి నడిచి అందులోకి అడుగు పెట్టేంతలో హఠాత్తుగా వాళ్ల తలల మీద రెండు బలమైన కర్ర దెబ్బలు పడినాయి. ఆ దెబ్బలకు ఇద్దరి కళ్ళు బైర్లు కమ్మి కిక్కురుమనకుండా ముందుకు పడిపోయారు. వెంటనే నలుగురు పూజారిని భృత్యులు ముందుకు వచ్చి ఆదుర్దాగా వాళ్ళ తలలు పరీక్షించి చూశారు. ఎక్కడా నెత్తురు బయటకు చిమ్మిన జాడ కనబడలేదు. అదృష్టవంతులం, ఈ ఇద్దరు మానవ ప్రాణుల తలలు పగిలినాయేమో అని అనుకున్నాను. వీళ్లు చస్తే మహాశక్తి పూజారిని చేతుల్లో మనం చచ్చేవాళ్లం అన్నాడు ఒక భృత్యుడు. చావకుండా దెమ్మ తిరిగి పడేందుకే కదా దుడ్డు కర్రలకు మెత్తని గొంగళి పీలికలు చుట్టాం. ఎందుకైనా మంచిది, వీళ్ళ కాళ్ళు చేతులు కూడా కట్టి భుజాన వేసుకోండి, పూజారిని దగ్గరకు తీసుకుపోదాం అన్నాడు మరొక భృత్యుడు.
స్పృహ తప్పి పడి ఉన్న ఖడ్గజేవదత్తుల్ని పూజారిని భృత్యులు కాళ్ళు చేతులు తాళ్లతో బంధించి భుజాల మీదకు వేసుకుని అనేక చీకటి గదులు దాటి ఒక విశాలమైన మంటపంలోకి తీసుకుపోయారు. మంటపం మధ్య మెత్తని తివాసీలు పరిచి ఉన్న ఒక ఉన్నతాసనం మీద పూజారిని కూర్చుని ఉన్నది. ఎడంగా కొందరు భృత్యులు చేతులు కట్టుకుని నిలబడి ఉన్నారు. తన భృత్యులు తెచ్చిన ఖడ్గజేవదత్తుల కేసి పూజారిని ఒకసారి ఓరకంటితో చూసి అంతలోనే గతుక్కుమని కళ్ళింత చేసి, అరరే మహాభూత, వేళల్లో ఒకడు మంత్రవేత్తలాగా కనబడుతున్నాడే అన్నది. అయ్యే ఉంటాడు మహాశక్తి పూజారిని, వాడి చేతిలో దండం కూడా ఉన్నది. ఈ రెండవ వాడి దగ్గర ఇంత పొడవాటి ఖడ్గం ఉన్నది అన్నాడు ఒక భృత్యుడు. అవేమయ్యాయి, ఎక్కడైనా పారేసి వచ్చారా అన్నది పూజారిని. వీళ్లను పట్టిన చోటునే వదిలి వచ్చాం అన్నాడు ఒక భృత్యుడు. పోయి తీసుకుని రండి వెధవల్లారా, ఎలాంటి మందమతులు అంటూ పూజారిని కళ్ళెర్రజేసింది. పూజారిని ఆజ్ఞ వింటూనే ఇద్దరు భృత్యులు పరిగెత్తిపోయి క్షణాల మీద దండాన్ని కత్తిని తెచ్చి ఆమె ముందు ఉంచారు. పూజారిని వాటిని శ్రద్ధగా కొద్దిసేపు పరీక్షించి, వీటిల్లో ప్రత్యేక శక్తులు ఏమీ ఉన్నట్లు కనిపించడం లేదు. వీళ్లను చీకటి గదిలో బంధించి వీటిని పక్కనే పడవేసి రండి. తరువాత ఏం జరుగుతుందో చూద్దాం అన్నది. ఇంకా స్పృహ తెలియని పరిస్థితిలోనే ఉన్న ఖడ్గజేవదత్తుల్ని నలుగురు భృత్యులు భుజాల మీద వేసుకుని వెళ్లి ఒక చీకటి గదిలో పడవేసి బయట గడిపెట్టారు. ఒక పావు గంట తరువాత ఖడ్గజేవదత్తులకు స్పృహ వచ్చింది. ముందుగా స్పృహ తెలిసిన దేవదత్తుడు ఖడ్గవర్మను తట్టిలేపి, ఖడ్గా, ఆశ్చర్యం, ఇంకా మనం బ్రతికే ఉన్నాం, మన ఆయుధాలు కూడా మన ప్రక్కనే ఉన్నాయి అన్నాడు. ఖడ్గవర్మ గది నాలుగు మూలలు ఒకసారి పరీక్షగా చూసి, మనను ఇలా ప్రాణాలతో వదలటంలో పూజారిని ఎత్తుగడ ఏమై ఉంటుంది అన్నాడు. ఆ పూజారిని పురుగును చూస్తే తప్ప దాని ఎత్తుగడల సంగతి చెప్పటం కష్టం. మనం ముందు బయటపడాలి అంటూ దేవదత్తుడు లేచి నిలబడ్డాడు. ఆ దుర్మార్గులు పొంచి ఉండి మనకు మంచి బడిత పూజ చేశారు. ఇక వాళ్లను దొరికితే మాత్రం ప్రాణాలతో. ఖడ్గవర్మ మాట పూర్తి చేసే లోపలే గోడ అవతలి నుండి సింహం గర్జించిన ధ్వని వినపడింది. ఆ సింహగర్జన వింటూనే ఖడ్గవర్మ ఎగిరి నిలబడి, ఆ వెధవలు మన మీద సింహాన్ని ప్రయోగించాలని చూస్తున్నారా ఏం అంటూ నవ్వాడు. ఇది ఒకందుకు మంచిదే. మనం ఆ సింహాన్ని వాళ్ల మీదనే ప్రయోగించి.
ఈ శిథిల భవన ప్రాంతాలను బీభత్సం చేద్దాం అంటూ దేవదత్తుడు తన దండంతో బలంగా గోడను ఒక పోటు పొడిచాడు. గోడలో కొంత భాగం పిడుగు దెబ్బ తిన్నట్లు పెద్ద శబ్దంతో విరిగి వెనక్కు పడిపోయింది. పక్క గదిలో ఉన్న సింహం బెదిరి చిన్నగా గర్జిస్తూ గోడవారగా పోయి నిలబడింది. సింహరాజా, నీకు విముక్తి, ఆహారం కూడా దొరకబోతున్నది అంటూ దేవదత్తుడు తాము ఉన్న గది తలుపులను దండంతో బలంగా రెండు పోట్లు పొడిచాడు. తలుపులు ఫళఫళమంటూ విరిగి దభీమంటూ ముందుకు పడిపోయాయి. ఆ మరుక్షణం 10-12 మంది పూజారిని భృత్యులు బందీలు పారిపోతున్నారు, పట్టుకోండి అని అరుస్తూ ముందుకు వచ్చారు. ఆ వెంటనే దేవదత్తుడు సింహానికేసి పరిగెత్తి దాన్ని దండంతో పూజారిని భృత్యులకేసి తరిమాడు. ఆ సింహం గర్జిస్తూ పోయి వాళ్ల మీద పడింది. ఇంకా ఉంది. స్వస్తి.